మిర్చి ధర క్వింటాలకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కంటే తగ్గితే కేంద్రం ద్వారా కొనుగోలు చేస్తామని సీఎం చంద్రబాబు భరోసా ఇచ్చారు. ఉత్పత్తి వ్యయం, మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చెరో సగం భరించాల్సి ఉంటుందని చెప్పారు. కౌలు రైతులకు సైతం నష్టం కలగకుండా ఈ క్రాప్ ఆధారంగా సాయాన్ని పరిశీలిస్తామన్న సీఎం ఇందుకు విధి విధానాలపై త్వరలోనే ఉత్తర్వులు ఇస్తామని తెలిపారు. అదే సమయంలో మిర్చి సాగుకు పెట్టుబడులు తగ్గించాలని రైతులకు సూచించారు. మిరప వ్యాపారులు, ఎగుమతిదారులు సైతం పలు సమస్యలను సీఎం దృష్టికి తీసుకురాగా త్వరితగతిన పరిష్కారానికి హామీ ఇచ్చారు. ధరలపై మిరప రైతులు ఆందోళన చెందాల్సిన పనిలేదని, వారిని ఆదుకునేందుకు ప్రయత్నిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా ఇచ్చారు. మార్కెట్ జోక్యం పథకం కింద సాయం అందించేందుకు కేంద్రం ముందుకొచ్చిందని, నష్టపోయిన ప్రతి రైతుకు సాయం అందించాలన్నదే తమ తాపత్రయమని తెలిపారు. సచివాలయంలో మిరప రైతులు, వ్యాపారులు, ఎగుమతిదారులు, అధికారులతో సుదీర్ఘంగా సుమారు నాలుగు గంటల పాటు సమావేశం నిర్వహించారు. మిర్చి సాగు, పెట్టుబడి ఖర్చులు, ఎగుమతులపై సమగ్ర వివరాలు తెలుసుకున్నారు. క్వింటాల్ మిర్చి ధర పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒకటి కంటే తక్కువగా ఉంటే మార్కెట్ జోక్యం కింద కొనుగోలుకు కేంద్రం అనుమతించిందని, ఉత్పత్తి వ్యయం, మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చెరో యాభై శాతం చొప్పున భరించి రైతుకు చెల్లించాల్సి ఉంటుందని చంద్రబాబు తెలిపారు. మార్కెట్లో అమ్ముకునే మిర్చికి మాత్రమే ఎంఐఎస్ను వర్తింపచేస్తే మీకు ప్రభుత్వం బోనస్ ఇస్తుంది కదా అని వ్యాపారులు ధరలు ఇంకా తగ్గిస్తారని రైతులు సీఎంతో చెప్పారు. గ్రామాల్లో రైతుల నుంచి దళారులే కొని మార్కెట్లో అమ్ముకుంటారని, తద్వారా ప్రభుత్వ సాయం వారికే అందుతుందని వివరించారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడి మార్కెట్లకు మిర్చి తెస్తారని, రాష్ట్ర రైతులకు న్యాయం జరగదని చెప్పారు. వ్యవసాయ శాఖ ఈ క్రాప్ ఆధారంగా సాగుదారులు పంట విస్తీర్ణాన్ని పరిశీలించి ఎకరాకు ఇరవై క్వింటాళ్ల దిగుబడి లెక్కన సాయం అందించేలా చూడాలని రైతులు సీఎంను కోరారు. ఈ క్రాప్లో నమోదై మార్కెట్లో అమ్ముకున్న రైతుల వివరాలు పరిశీలించి ఆ మేరకు సాయం చేయడాన్ని పరిశీలిస్తామని సీఎం హామీ ఇచ్చారు. మార్కెట్లో అమ్మకాలకే ఈ పథకం వర్తిస్తుందని, ఈ క్రాప్ ద్వారా సాయం చేయడంపై కేంద్రంతో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని చెప్పారు. ఎకరా మిరప సాగుకు మూడు నుంచి మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల పెట్టుబడా అని సీఎం ప్రశ్నించారు. ఎందుకంత ఖర్చవుతుందని ఆశ్చర్యపోయారు. ఈ ఏడాది కూలీ రేట్లు పెరిగాయని, కోత ఖర్చులకే ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షలు అవుతోందని రైతులు చెప్పారు. నల్లతామర నివారణకు పురుగుమందులు పదిసార్లు చల్లాల్సి వచ్చిందని, వాటికే లక్ష వరకు అవుతోందన్నారు. దీనిపై వ్యవసాయ విశ్వవిద్యాలయం అధికారులను చంద్రబాబు ఆరా తీయగా వారు కూడా ఎకరాకు మూడు లక్షల వరకు వ్యయం అవుతుందని చెప్పారు. సాగులో సాంకేతికత పెంచాలని, పురుగుమందుల వాడకం తగ్గించేలా చూడాలని అధికారులకు సూచించారు. క్వింటాల్కు ఉత్పత్తి వ్యయం ఎంతవుతుందని సీఎం ప్రశ్నించగా అమ్మకం ధర పదిహేను వేలుంటే పెట్టుబడి వస్తుందని రైతులు బదులిచ్చారు. క్వింటాల్కు పద్నాలుగు వేలు లభిస్తోందని అధికారులు చెప్పగా రకాన్ని, నాణ్యతను బట్టి ఎక్కువ మంది రైతులు క్వింటాలు మిర్చిని తొమ్మిది వేల నుంచి పదకొండు వేల చొప్పున అమ్ముకుంటున్నారని చెప్పారు. మార్కెట్లో ఉదయం మంచి ధర నిర్ణయించినా మధ్యాహ్నం కల్లా నాణ్యత లేదంటూ తగ్గిస్తున్నారని, పొద్దున్న ఉన్న ధర మధ్యాహ్నానికి తగ్గిపోతుందా అని రైతులు వాపోయారు. ధరల పతనం, ఎగుమతులపై వ్యాపారులు, స్పైసెస్ బోర్డు అధికారులను చంద్రబాబు ప్రశ్నించారు.
చైనా, శ్రీలంక, బంగ్లాదేశ్, ఇండోనేషియా దేశాలకు ఎగుమతులు తగ్గడంతో మిర్చి ధర పతనమైందని, అధిక పురుగుమందుల వాడకం కూడా కారణమని వ్యాపారులు చెప్పారు. గతంలో క్వింటాలు ఇరవై ఐదు వేలకు పైగా అమ్మినప్పుడు కూడా ఇలాగే మందులు చల్లామని, అప్పుడు లేని పురుగుమందుల అవశేషాలు ఇప్పుడే ఉన్నాయని రైతులు ప్రశ్నించారు. ధరలు తగ్గినప్పుడు మీరేం చేస్తున్నారని స్పైసెస్ బోర్డు అధికారులను సీఎం ప్రశ్నించారు. మిరప వ్యాపారులు, ఎగుమతిదారులు పలు సమస్యలను సీఎం దృష్టికి తీసుకురాగా వెంటనే పరిష్కరించాలని ఆయన అధికారులను ఆదేశించారు. కృష్ణపట్నం పోర్టు ద్వారా ఎగుమతులు నిలిపివేయడంతో చెన్నైకి తరలించే రవాణా ఖర్చులు పెరుగుతున్నాయని వ్యాపారులు చెప్పారు. వెంటనే కృష్ణపట్నం నుంచి ఎగుమతులు పునరుద్ధరించాలని సీఎం ఆదేశించారు. స్పైసెస్ పార్కులో రహదారులు, విద్యుత్ సౌకర్యం కల్పించాలని చెప్పారు. గుంటూరు యార్డులో మిర్చి అమ్మాక తూకం వివరాలను గ్రాములతో సహా అధికారులు, వ్యాపారులు, రైతుల మొబైల్ ఫోన్లకు ఎస్ఎంఎస్ ద్వారా తెలిపే విధానం తీసుకురావాలన్నారు. నకిలీ విత్తనాల విషయంలో చర్యలు తీసుకోవాలని వ్యవసాయ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో మామిడి, మిర్చి బోర్డుల ఏర్పాటుపై త్వరలో చర్చిస్తామని చెప్పారు. మార్కెట్కు మిర్చి బస్తాలు తేవాలంటే ఎక్కువ ఖర్చవుతోందని, యూనియన్లో లేని లారీలను కిరాయికి తీసుకొస్తే వారిని బెదిరించి కేసులు పెట్టిస్తున్నారని రైతులు సీఎంకి చెప్పారు. ఎక్కువ కిరాయి వసూలు చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. శీతల గోదాముల్లో సరకు నిల్వ చేసుకునే రైతులకు బాండ్ల ఆధారంగా రుణాలు ఇప్పించేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సుమారు నాలుగు గంటల పాటు సాగిన ఈ సమావేశంలో ప్రతి అంశాన్ని సీఎం క్షుణ్ణంగా ఆరా తీసి అధికారులకు తక్షణ ఆదేశాలిచ్చారు. తమ కోసం అంత సమయం వెచ్చించారని రైతులు సంతోషం వెలుబుచ్చారు. రైతులను ఎలా ఆదుకోవాలన్న విషయంపైనే ఎక్కువసేపు చర్చించారని, అది తమకు ఆనందంగా ఉందన్నారు.
రైతుకి ఈ ధరను ఎలా నిర్ణయించాలా, రైతుకు నేరుగా ఈ నష్టపరిహారాన్ని ఏ విధంగా అందించాలనేసరి మూడు గంటల సేపు ఆయన అంత బిజీ షెడ్యూల్లో కూడా రైతుల గురించి ఇంత బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం రైతులకు నేరుగా ఎటువంటి మధ్యలో దళారులు చేయి పడకుండా రైతులుగా నేరుగా రైతుల ఖాతాలోకి వెళ్ళడానికి ఇంకా నాలుగైదు రోజుల్లో నిర్ణయం తీసుకొని ఎటువంటి నష్టం జరగకుండా రైతులను కాపాడతామని హామీ ఇచ్చారు.
మేము పొలానికి వీక్యాప్ చేయించుకుంటాం, మిర్చి ఇన్ని ఎకరాలు వేస్తాం, పత్తి ఇన్ని ఎకరాలు వేస్తామని చెప్పేసి ఆ దానితో దాని ద్వారాగా మా అకౌంట్లోకి నేరుగా ఎంతైతే మిర్చి నష్టం వచ్చిందో దాని ప్రకారంగా మాకు చంద్రబాబు నాయుడు గారు అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పారు. ఐదు ఎకరాల కింద ఎకరానికి వచ్చేసేపటికి ఇరవై నుంచి ముప్పై క్వింటాలు అవుతాయి కాబట్టి దాని ప్రకారంగా ఉద్దాము చూసి వేస్తామని చెప్పారు. ఇందులోకి ఎవరి అకౌంట్లోకి ఓన్లీ డైరెక్ట్గా అకౌంట్లో రైతులకి ఖాతాల్లోకే వస్తాయని చెప్పడం జరిగింది.
రైతు నేరుగా రైతుల ఖాతాల్లోకి.
దీనివల్ల మాకైతే రైతుల పక్షాన్ని అయితే మాకు తృప్తిగానే బాగానే ఉంది. మా రైతుల సమక్షంలో మీకున్న డిమాండ్స్ ఏంటంటే మీ ఖర్చు ఇంత ఎందుకు అవుతుంది, మీకు ఇంత ఎందుకు గిట్టుబాటు కావట్లేదంటే మాకు ఈ నల్ల తామర పురుగు వల్ల మేము ఎక్కువ నష్టపోతున్నాం. పర్చేజర్స్ కానీ ఏటి వల్ల అయినా కానీ కూలీల సమస్యలే కానీ వాటి గురించి కానీ మాకు ఎక్కువ ఖర్చు అవుతుంది బాగా. దానివల్ల మేము ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. లేదు పెట్టుబడి తక్కువ పెడితేనే మాకు దిగుబడి రాదు. ఎకరానికి ఐదు క్వింటాల నుంచి పది క్వింటాలు పదిహేను క్వింటాలు వస్తాయన్న నమ్మకం కూడా లేదు.
అందువల్ల మాకు ఇది పెరిగింది. అందువల్ల సరే మీరు ఇంత నష్టపోతున్నారు కాబట్టి అటు వాళ్ళకి నష్టం లేకన్నా ఇటు మీకు నష్టం లేకన్నా సమానంగా మీకు రైతుల అకౌంట్లోకి డబ్బులు పడేటట్టుగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
తమ సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే పరిష్కరించాలని ఆదేశించారని మిరప ఎగుమతి వ్యాపారుల సంఘం ప్రధాన కార్యదర్శి తోట రామకృష్ణ తెలిపారు. ఇప్పటికే ఎగుమతులు మొదలై ధరలు పెరిగాయని, త్వరలో మరింత పెరుగుతాయని చెప్పారు. జగన్ మిర్చి యార్డుకు వచ్చినప్పుడు ఆయన వెంట రైతులెవరూ లేరని, కిరాయి వ్యక్తులే అల్లరి చేసి మిర్చి బస్తాలు దొంగిలించారని మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు చెప్పారు.
కృష్ణపట్నం పోర్టు నుంచి ఎందుకు ఎగుమతులు ఆగిపోయినాయో దాన్ని ఎమ్మటే పరిశీలించి పునరుద్ధరించడానికి యొక్క పోర్టు యొక్క యజమాన్యంతో కూడా మాట్లాడమని చెప్పారు. అదేవిధంగా రైతుకి రేటు రావాలంటే వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ నువ్వు ఆంధ్రా నుంచి ఎగుమతి కావాలా అని చెప్పాము. దానికి కావాల్సిన యొక్క food policy processing policy guidelines కూడా తొందరగా రిలీజ్ చేయమని చెప్పి, కొత్త పరిశ్రమలు రావడానికి మీరు హెల్ప్ చేయమని చెప్పి అధికారులను కూడా ఆదేశించారు. దాంతోపాటు ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మీరందరూ రండి, మీకు ఆంధ్రా నుంచి ఎగుమతులు పెంచడానికి మేమేం చేయాలా దాన్ని చేస్తా ఉన్నారు.
ఆ స్పష్టమైన హామీ ఇచ్చారు. అందులో ఆయన కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి జీవోను కూడా తీసి పదకొండు వేల ఏడు వందల ఎనభై రూపాయలకి వస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద దాన్ని ఏ విధంగా అమలు చేయాలా, దాన్ని ప్రస్తుతానికి వాళ్ళు ఇచ్చినటువంటి దానికంటే కూడా బయట బహిరంగ మార్కెట్లో కూడా ఎక్కువ ధర ఉంది కాబట్టి దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలా అనేది, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ధరకు అదనంగా ఇవ్వటమా లేకపోతే ఎట్లా అనే దాని మీద కూడా ఇంకోసారి మళ్ళా చర్చలు జరిగి వారు అమలు చేస్తారు. రైతుకు ఎకరాకి ఇవ్వాలా లేకపోతే యార్డులో అమ్ముకున్న వాళ్ళకి క్వింటాల్కి ఇవ్వాలనే దాని మీద కూడా కొంత స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ క్వింటాల్కి ఇవ్వాలంటే మధ్య దళారులు కూడా తీసుకొచ్చి అమ్ముతారు కాబట్టి మరి నిజమైన రైతుకు దక్కదు, ఏదో దళారుల పాలు అవుద్ది. ఆ విధంగా జరిగితే ఇక్కడ ఈ క్రాప్లో నమోదంటే కౌలు రైతులు కొంతమంది నమోదు అయినాయా నమోదు కాలేదా, కేవలం మరి ఎవరైతే రైతులు ఉన్నారో భూమి హక్కుదారులు ఉన్నారో వాళ్ళ పేర్లు ఈ క్రాప్లో కూడా ఉన్నాయనుకో, అప్పుడు ఎవరైతే కౌలు తీసుకున్నారో వాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది. వీటన్నిటి నుంచి కూడా ఒక మరి మధ్య మార్గంగా ఏ విధంగా అయితే రైతుకి ఏదైతే పండించిన రైతుకి న్యాయం జరుగుతుందో దాని మీద ఇంకా స్పష్టత రావాల్సిన అవసరం ఉంది.